మీనా అయితే మాత్రం బాలుని ఎలాగైనా బయటికి తీసుకురావాలని చెప్పేసి నానా తంటాలు పడుతూ ఉంటుంది. కానీ ఎలా తీసుకురావాలి, ఎట్లా తీసుకురావాలని ఆలోచిస్తూ సతమతం అవుతూ ఉన్న టైంలో రవికి అయితే మాత్రం రవి ఫ్రెండ్ ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు అంటే, ఇప్పుడు అనుకోని దాంట్లో ఇరుక్కున్నాము, అన్నయ్యని పోలీసులు ఎట్లా అరెస్ట్ చేశారు కారు విషయంలో అని రవి విషయం చెప్తాడు. చెప్పగానే అయితే నేను చెప్పిన చోటుకి రండి అని చెప్పేసి అంటూ తన ఫ్రెండ్ అయితే మాత్రం ఒక చోటుకి రమ్మని చెప్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కమిషనర్ గారి భార్య తనకు తెలుసని, కమిషనర్ గారిని తనకు తెలుసు అని చెప్పేసి అక్కడికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళగానే అందరూ అక్కడికి వెళ్ళి మీ మాటలు ఎలా నమ్మాలి అని కమిషనర్ గారి భార్య అడిగితే, నాకు నా భర్త ఎట్టి పరిస్థితుల్లో తప్పు చేసేవాడు కాదు, ఒకరికి అన్యాయం చేసేవాడు కాదు, రెక్కల కష్టాన్ని నమ్ముకొని బతికేవాడు అని చెప్పేసి అని మీనా ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. అలా చెప్పిన తర్వాత తన బాధను చూడలేకైతే మాత్రం సరే నేను పోలీస్ కమిషనర్ ఆఫీస్కి ఫోన్ చేస్తాను, పోలీస్ స్టేషన్కి మీరు వెళ్ళండి అని చెప్తుంది. సరే అని చెప్పేసి అసలు ఎవరు చేశారు, ఎందుకు చేశారో కనుక్కోవాలని చెప్పేసి అక్కడ రోడ్డు పక్కన ఉన్న సీసీ కెమెరాలో మొత్తం రికార్డ్ అవుతుంది కదా, ఎవరు కారు బుక్ చేశారో, ఎవరు ఇట్లా మోసం చేశారో కనుక్కోవాలని సీసీ కెమెరా ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మేము ఇలా చూడాలి అని చెప్పేసి అక్కడ చూడగానే ఇక కావాలని చెప్పేసి తన కారుని ఇరికిచ్చారని, బాలుని కావాలని స్టేషన్లో పెట్టించారని మీనాకి అలాగే బాలు వాళ్ళ తమ్ముడికి అర్థమైపోతుంది. సరే ఈ పనంతా చేయించాడు అన్న సంగతి కనుక బాలుకి తెలిస్తే ఇంకొంచెం కోపడతాడు, రెచ్చిపోతాడు. ఈ విషయం మాత్రం ఎవరు కూడా ఆయనతో చెప్పమాకండి అంటూ మీనా అందరి దగ్గర మాట తీసుకుంటుంది. ఇంకా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆమె అక్కడికి ఫోన్ చేయగానే పోలీస్ కమిషనర్ భార్య అక్కడ ఫోన్ చేయగానే సరే అని చెప్పేసి ఒకరిని విడిచిపెడదాము, తన్నైతే వదిలిపెట్టొద్దు బాలుని అని చెప్పేసి అంటే అక్కడ పోలీస్ కమిషనర్ గారి భార్య ఫోన్ చేసింది. మనం విడిచిపెట్టకపోతే మన ఉద్యోగాలు పోతాయి, మర్యాదగా వెళ్ళి ఇద్దరిని విడిచిపెట్టు అని చెప్పేసి అంటాడు. అయితే కారును మాత్రం వదిలే ప్రసక్తే లేదు, కారు అడ్డం పెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లో బాలుగారిని ఆడుకుంటాను, డ్యూటీలో ఉన్న నా మీద నేను చేయి చేసుకుంటాడా వీడు, వీడంతా చూడకుండా వీడిని ఎలా వదిలిపెడతానంటూ కారును అయితే మాత్రం ఇవ్వను అని చెప్పేసి బాలుని అలాగే బాలు స్నేహితుడిని అయితే వదిలిపెడతారు. వదిలిపెట్టగానే బయటికి వచ్చిన కానిస్టేబుల్కి మీనా thanks చెప్తుంది. చాలా చాలా thanks madam, మీరు చెప్పడం వల్లనే మా వారిని విడిపించుకోగలిగాను నేను అని చెప్పేసి thanks చెప్తూ ఉంటే కారు విషయం ఏంటి మేడం మరి అని చెప్పేసి అని అడుగుతుంది మీనా. కారు విషయం మీ ఆయన పోలీస్ ఆఫీసర్ గారిని కొట్టినందుకు, ఎస్ఐ గారిని కొట్టినందుకు చాలా కోపంగా ఉన్నారు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో కారు మాత్రం వదిలిపెట్టేటట్లేడు. ఇంకా కోర్టుకు వెళ్ళలేదు కాబట్టి మీ ఆయన క్షేమంగా బయటికి వచ్చాడు. కారు కూడా బయటికి రావాలంటే ఎంతో కొంత లంచం ఇచ్చి బయటికి తీసుకొచ్చుకుంటే బాగుంటుంది. లేదంటే ఆ కారును అడ్డం పెట్టుకొని ఎస్ఐ గారు మీ ఆయనతో ఒక ఆట ఆడుకోవాలని చూస్తున్నాడు అంటూ మీనాకి చెప్తుంది ఆ కానిస్టేబుల్. ఏంటి నా కారు నేను తెచ్చుకోవడానికి లంచం ఇవ్వాలి, ఈ లంచాలు గించాలు నాకు పనికిరావు, అసలు నేను మామూలుగా వచ్చేసి కమిషనర్ భార్యతో మాట్లాడతానుండు అంటూ రవి అంటాడు. అలాగే బాలు కూడా కోపపడతాడు. నా కారు నేను తీసుకెళ్ళడానికి ఎవరికో లంచం ఇవ్వాల్సిన అవసరం ఏంటి అంటూ ఉంటే మీనా సైగ చేసి ఆపుతుంది. ఆగండి మీరు, నేను మాట్లాడతాను అంటే మా బతుకు తెరువు ఆ కారు లేకపోతే మేము ఎలా బతకాలి అని చెప్పని బతలు ఆడుకుంటుంది. అలా అయితే లంచం కట్టి కారు తీసుకెళ్ళండి అని చెప్తుంది ఆ కానిస్టేబుల్ అయితే.
ఈ కేసులో ఇరికిచ్చింది ఎవరు, ఎవరికి ఉంది అవకాశం ఇరికించాల్సిన అవసరం, ఎవరో తెలుసుకున్నారా అని చెప్పేసి అంటే మీనా చెల్లెలు చెప్పబోతుంది. గిరిధర్ మిమ్మల్ని ఇట్లా ఇరికిచ్చాడు కావాలని అని చెప్పబోతే మీనా సైగ చేస్తుంది, వద్దు చెప్పగా గొడవలు అవుతాయి అని. సరే అని మీనా చెల్లి కామ్గా ఉంటుంది. ఏంటి ఏదో చెప్పబోయావు, ఎవరో తెలిసిందని చెప్పేసి అన్నావు అని చెప్పంటే అదేం లేదు, ఇంకా ఎవరు తెలియలేదు బావా అని పోయి తెలిసింది అంతే అని చెప్పేసి చెప్తుంది మీనా. సరే అని చెప్పేసి ఇక బాలు మెదలకుండా ఊరుకుంటాడు. ఎట్టకేలకి బాలుని పిలిపించుకొని మీనా అయితే ఇంటికి తీసుకొని వెళ్తుంది. అలా ఇంటికి తీసుకొని వెళ్ళేసరికల్లా ఇక ప్రభావతి అయితే మాత్రం రోహిణికి ఫోన్ చేసి, అమ్మ నీకు బంగారం చేయిద్దాం అనుకుంటున్నాను, రేపు ఒకసారి షాప్కి వస్తావా, నీకు నచ్చిన మోడల్స్ తీసుకుంది కానీ అని చెప్పేసి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేయగానే ఎందుకు అత్తయ్య మీ బంగారం లాంటి మనసు ఉండగా నాకు ఇక వేరే బంగారం ఎందుకు అంటూ రోహిణి నాలుగు మాటలు పొగుడుతూ ప్రభానైతే మాత్రం మునగ చెట్టు ఎక్కిచ్చేస్తుంది. నా కోడలు ఎంత బంగారమో అంటూ మురిసిపోతూ ఉంటుంది ప్రభావతి. అలా అనేసరికల్లా బాలు కుంటుకుంటూ ఇంటికి వస్తూ ఉంటే ఈ తలక మనిషిని వెధవ ఏదో చేసుంటాడు అందుకే కుంటుకుంటూ వస్తున్నాడు అని చెప్పేసి అంటూ తిడుతుంది ప్రభ. అరే రే ఏమైందిరా బాలు, ఏమైంది కాలుకి అని చెప్పేసి అంటూ వాళ్ళ నాన్న అడగడంతో జరిగిన స్టోరీ అంతా కూడా మీనా చెప్తుంది బాలు వాళ్ళ నాన్నగారికి. మీనా చెప్పడంతో ప్రభ ఆ డబ్బులు ఇటు ఇవ్వు, నేను ఆ కారు కట్టి కారు విడిపించుకొస్తాను అంటాడు సత్యం. అంటంతో ఆ డబ్బులు మనోజ్ పెళ్లి కోసం తీసుకొచ్చినవి, వాడి కారు విడిపించడానికి తీసుకొస్తే మనోజ్ పెళ్ళి ఎలా చేయాలి, అలాగే నీ రోహిణికి నగలు ఎలా చేయించాలి అని చెప్పేసి గొడవ పడుతుంది ప్రభ. ఇంకా అప్పుడు చేసేది ఏం లేక సత్యం అంటాడు, సరే ఇల్లు తాకట్టు పెట్టేసి నేను ఆ కారు విడిపించుకొని వస్తాను అని చెప్పేసి అంటాడు. అంటంతో ఇక ప్రభ గుండెలు గుబేలు మంటాయి. వామ్మో ఇప్పుడు ఇల్లు తాకట్టు పెట్టడానికి వెళ్తే అసలు బండారం బయటపడిపోతుంది, ఇప్పుడు ఏం చేయాలి అంటూ మరో కొత్త డ్రామా మొదలు పెట్టేసింది ప్రభావతి అయితే మాత్రం. ఎక్కడంటే అక్కడ పెరుగుతుందన్న కారణంతో నిన్న మొన్నటి వరకు అంతా ఆ పూల మొక్కల్ని చులకనగా చూసేవారు. కానీ దానికి మంచి రోజులు వచ్చాయన్నట్లున్నాయి. ఓ పక్క హార్టికల్చరిస్టులు ఉద్యానవనంలా అందం కోసం అందులో కొత్త రంగులు పూయిస్తుంటే, మరోపక్క మందులు తయారీ కోసం వాటిని ప్రత్యేకంగా పెంచుతున్నారు ఔషధ నిపుణులు. బిళ్ళగన్నేరు క్యాన్సర్ నివారణకు తోడ్పడుతుందని పరిశోధనలు చెబుతున్నాయి. వీధి వాకిలి పక్కనే పద్మాల ముగ్గేసినట్లుగా నిండుగా పూసే అందమైన మొక్కే బిళ్ళగన్నేరు. ఏడాది పొడవునా పూస్తూ ఉంటుంది కాబట్టి దీన్నే నిత్య కళ్యాణి అని అంటారు. కానీ దీన్ని చూస్తేనే చాలామంది అయిష్టంగా మొహం చిట్లిస్తారు. ఎక్కడంటే అక్కడ పెరుగుతుందని, ఆ మొక్కకి నిలువెల్లా విషమేనని, ఆ పూలు పూజకి పనికిరావని, అదో శ్మశాన మొక్కని కొందరు చెబుతుంటారు. అందుకే దీన్ని వీధి వాకిట్లోనే రోడ్డు పక్కన తప్ప పెరట్లో ప్రత్యేకంగా పెంచేవాళ్ళు అరుదే. నిజమే తెలిసి చెప్పినా తెలియక చెప్పినా ఆ మొక్క నిండుగా రసాయనాలే, అంటే ఆల్కలాయిడ్లే. అయితే అవన్నీ అనేక మందుల తయారీలో వాడేవే. ఈ మొక్క ఆకులు, కాండంలోని విన్బ్లాస్టిన్, విన్క్రిస్టిన్, విండోలిన్, క్యాథరన్ వంటి ఆల్కలాయిడ్లను ప్రత్యేక పద్ధతిలో సేకరించి రకరకాల క్యాన్సర్ల నివారణ కోసం మందుల్ని తయారు చేస్తున్నారు. అలాగే ఆకులు, పూలల్లోని ఇథనాల్ ఎక్స్ట్రాక్ట్ను మధుమేహాన్ని చికిత్సకి, డయేరియా నివారణకి వాడుతుంటే మరికొన్ని గాఢ తైలాలను బ్యాక్టీరియా కారక వ్యాధుల్ని తగ్గించే మందుల్లో ఉపయోగిస్తున్నారు. ఈ మొక్క వేళ్ళ నుంచి తీసే ఆజ్మలిసిన్, సర్పెంటిన్లను బీపీ, హృద్రోగ మందుల తయారీలో వాడుతున్నారు. మొత్తంగా బిళ్ళగన్నేరు నుంచి స్వీకరించే ఆల్కలాయిడ్ల సంఖ్య రోజురోజుకి పెరుగుతుంది. భారత్, చైనాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా బిళ్ళగన్నేరును సాంప్రదాయ వైద్యంలో వాడుతున్నప్పటికీ మడగాస్కర్లో దీని వాడకం మరీ ఎక్కువ. అక్కడ మలేరియా సోకినా, కందిరీగ కుట్టినా కూడా ఈ మొక్క ఆకుల్ని డికాషన్నే మందు. పంటి నొప్పికి, పొట్టలోని నులిపురుగుల నివారణకి వేళ్ల నుంచి తీసిన కషాయమే ఔషధం. ఈ మొక్క మొత్తాన్ని క్షయవ్యాధి నివారణలో వాడతారు అక్కడ. ఆస్తమా తగ్గడానికి పూల డికాషన్ తాగితే, పండ్ల నివారణకి కాండం నుంచి వచ్చే పాలను పూస్తారు. శుభ్రంగా కడిగి ఆకుల్ని ఎండలో పెట్టి పొడి చేసి రోజు ఒక టీ స్పూన్ పొడిని ఓ గ్లాస్ నీళ్ళలో వేసి అవి సగమయ్యే వరకు మరిగించి తీసుకుంటే బీపీ తగ్గుతుందని చెబుతారు. అలాగే ఆకుల్ని నూరి అందులో పసుపు కలిపి రోజుకి 3 సార్లు కానీ 4 సార్లు కానీ గాయాలకు పూస్తే అవి త్వరగా తగ్గుతాయని, ఈ మందు దోమ కాట్లకి, పాము కాట్లకి పనిచేస్తుందని అంటారు. గ్లాసు నీళ్ళల్లో 3-4 ఆకుల్ని మరిగించి రోజుకు 2 సార్లు తాగితే నెలసరిలో రక్తస్రావం తగ్గుముఖం పడుతుందట. పరగడుపున 4 ఆకుల్ని నమిలితే మధుమేహం నియంత్రణలో ఉంటుందని, నీళ్ళల్లో వేసి మరిగించి తాగినా మంచిదేనని చెబుతారు సాంప్రదాయ నిపుణులు. ఇవే కాదు, ఈ కషాయంతో గొంతు నొప్పి, నోటి పుండ్లు, ముక్కులో రక్తస్రావం వంటివి తగ్గుతాయి. ఈ మొక్కలోని రసాయనాలు జ్ఞాపకశక్తిని పెంచేందుకు, డిప్రెషన్.